ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అయితే హైదరాబాద్లో వినాయక చవితి ముందు రోజు ఎలా పడిందంటే వర్షం మామూలుగా పడలేదండి. ముందు రోజు అలాగే పడింది, అలాగే వినాయక చవితి రోజు కూడా కంటిన్యూగా పడుకునే ఉందండి వర్షం. అయితే ముందు రోజు కూడా నేను సామాన్లు ఏమీ కొనుక్కోలేదు, పూజ సామాగ్రి కానీ విగ్రహం కానీ ఏమీ కొనుక్కోలేదు. వినాయక చవితి రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి నిత్య దీపారాధన పెట్టేసుకొని మా పక్కనే అంటే మా ఇంటి దగ్గరలో గల్లీ మార్కెట్ అవుతుందనమాట, వినాయక చవితికి పెడతారు. అక్కడికే వెళ్ళి పూజ సామాగ్రి అన్నీ కొనుక్కున్నానండి మార్నింగు. ఆ తర్వాత నేను పై పూజా మందిరంలో అయితే నేను పూజ చేయలేదండి, హాల్లో పెట్టుకున్నాను. 3 డేస్ అయితే గణేష్ని అయితే ప్రతి ఇయర్ నాకు అలవాటు అనమాట. 3 రోజులు నేను ఇంట్లో స్వామివారికి ఉంచి మూడో రోజులు అయిపోయిన తర్వాత నిమజ్జనం అయితే చేస్తానన్నమాట. అందుకోసం నేను హాల్లో పెట్టుకున్నాను, కొంచెం ఫ్రీగా పూజ చేసుకోవచ్చు, అక్కడైతే కొంచెం ఇరుగ్గిరుగ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో హాల్లో అయితే ఈశాన్యములో కింద పసుపు రాసి ముగ్గులు పెట్టి పీఠం పెట్టుకున్నాను. స్వామివారికి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ అయితే చేసిస్తున్నానండి. ఇగోండి కింద నా చక్కగా తమలపాకు కానీ అలాగే అరటి ఆకు కానీ వేసి బియ్యం వేసి ఎంతో ఇష్టమైన స్వామివారికి గరికైతే సమర్పించాలి. గరికైతే కింద వేసేసానండి. వేసేసిన తర్వాత బొట్లు అయితే పెడుతున్నాను. వినాయకుడికి ఎప్పుడైనా సరే మనము ఎక్కువగా మట్టి వినాయకుడినే పూజించాలి, ఓకేనా? అయితే నేను ఇక్కడ తొండం చూసారా, లెఫ్ట్ వైపు తెచ్చుకున్నాను అనమాట. అంటే ఎడం వైపు ఉండే తొండం ఎడం వైపు ఉంటే చాలా మంచిదని అంటున్నారు, అందుకోసం అదే నేను చూసి చూసి తెచ్చుకున్నాను అనమాట. ఇగోండి ఇక్కడైతే గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఆ తర్వాత మనము స్వామివారికి పూజ చేసే ముందు మనం ముందుగా గణేష్కి అంటే పసుపు గణపతికి పూజ చేస్తాం కదా, అందుకోసం పసుపు గణపతి కూడా తయారు చేసుకొని పక్కన పెట్టాను. ఈ లోపు నేను మార్కెట్ నుండి పూజ సామాగ్రి అంతా తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కాలు చేతులు కడుక్కొని చక్కగా ప్రసాదాలు అయితే వండేసుకున్నానండి. ఉండ్రాలు ఎంతో ఇష్టమైన ఉండ్రాలు అనమాట. ఇవైతే ప్రతి వాళ్ళము వండుతాం, మీ అందరికీ తెలిసే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు అనమాట. పెసరపప్పు ఇవన్నీ కలిపి ఉండ్రాలు చేశానండి. ఆ తర్వాత కుడుములు స్వామివారికి ఇష్టం కదా, కుడుములు కూడా చేశానండి. ఆ తర్వాత పులిహోర చేశాను.
చేసేసిన తర్వాత మళ్ళీ నేను నా పూజ సామాగ్రి అంతా సర్దేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా హడావుడి పడకుండా నిదానంగా పూజ చేసుకోవాలన్నమాట. ఇగోండి పులిహోర కూడా చేసుకున్నానండి. పులిహోర, ఆ తర్వాత ఇంకేంటి ఉండ్రాలు, అలాగే కుడుములు చేసుకున్నాను అనమాట. చేసేసుకున్న తర్వాత ఇగోండి పూజా సామాగ్రి అంతా ఒక దగ్గర పెట్టుకున్నాను. పదే పదే లెగవకుండా అన్నీ ఒక దగ్గర అయితే సిద్ధం చేసుకొని నేనైతే పూజ దగ్గర కూర్చుంటున్నానండి. ఎందుకంటే హడావుడి పడకుండా ప్రతిదీ మర్చిపోయామనుకోండి, అయ్యో మర్చిపోయామా మర్చిపోయామా అనుకొని పూజ మీద దృష్టి ఉండదనమాట. అందుకోసం అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ పూజ దగ్గరికి తెచ్చుకున్నామా లేదా అని. ఇగోండి కొబ్బరికాయ స్టాండు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అక్షతలు, అరటిపళ్ళు, ఆ తర్వాత 2 పంచపాత్రలు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఒకటి కలశంకి, ఒకటి వచ్చి మనము పూజ చేసుకోవడానికి, ఆచనీయం చేసుకోవడానికి అనమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే నేను మళ్ళీ చక్కగా కాలు ప్రసాదాలంతా డ్రెస్తో చేసుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ పూజ చేసే ముందు అయితే మళ్ళీ శారీ కట్టుకున్నాను. మళ్ళీ కాలు, చేతులు, ముఖము, నోరు అన్నీ కడిగేసుకొని మళ్ళీ పూజ దగ్గర కూర్చోవాలి కదా శుద్ధిగా, అందుకోసం మళ్ళీ నేను చీర కట్టుకున్నాను అనమాట. ఎక్కువగా నేను పూజలు వ్రతాలు చేసేటప్పుడు పట్టు చీరలే ప్రిఫర్ చేస్తానండి. మడిగా మనం చేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకోసం నేనైతే ఇగోండి ఇక్కడైతే చక్కగా మార్నింగ్ నుండి ఉదయం లెగ్గానే నేను అయితే స్వామివారి సుప్రభాతం అయితే వేసేసాను. వేసేసుకొని ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను ఈవేళ వరసిద్ధి వినాయక సుప్రభాతం ఉంటుంది, అదైతే టీవీలో ప్లే చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇగోండి ఇక్కడైతే చక్కగా కూర్చొని ఇక్కడైతే నేనైతే పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. ఎటువంటి హడావుడి ఏమీ లేదు. పాల వల్ల అయితే నాకు ఫస్ట్ నుండి అలవాటు లేదండి. మేము చిన్నప్పుడైతే అమ్మాలు కట్టేవాళ్ళు, కానీ నేనైతే ఎప్పుడూ కట్టలేదు. అందుకోసం నేను ఇలాగే చేసేసుకుంటున్నాను. అలాగే అరటి పిలకలు ఉంటాయి కదండి, అవి కూడా నాకు దొరకలేదనమాట. మార్నింగ్ ఉన్నాయి కానీ సరిగ్గా లేవనమాట మార్కెట్లో. అందుకోసం నేను మా ఇంట్లో ఉండే మొక్కలు సైడ్ పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇగోండి దీపారాధన చేసుకొని ఆచనీయం చేసుకుంటున్నాను అనమాట. చేసేసుకున్న తర్వాత చక్కగా స్వామివారికి షోడ ఉపచారాలతో పూజ చేసుకోవాలన్నమాట. మనము చక్కగా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో కాపాడు నాయన అని మనస్తృప్తిగా పూజ అయితే చేసుకున్నానండి. ఏది మనకి లేకపోయినా సరే ఆరోగ్యం కావాలి కదా, ఆరోగ్యం కోసం అయితే స్వామివారిని వేడుకుంటున్నాను. చక్కగా మీ పూజలు చేసుకోవాలన్నా నేను ఆరోగ్యంగా ఉండాలి కదా, చక్కగా ఆరోగ్యాన్ని ప్రసాదించిన ఆయన అనేసి చక్కగా అయితే పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి చక్కగా షోడ ఉపచారాలతో పూజ చేసి అష్టోత్తరాలు చదువుకున్నాను. అలాగే కథ అయితే ఇక్కడ చదువుకుంటున్నాను. మీకు పూర్తిగా వీడియో అయితే నేను తీయలేకపోయానండి, ఎందుకంటే లెంతే అయిపోతుంది. అందుకే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇగోండి చూపిస్తున్నాను చక్కగా. పత్రిలు కూడా ఏ ఏ పత్రులు ఇస్తున్నారో తెలియదండి హైదరాబాద్లో. అందులో ఒకటి కూడా సరిగ్గా లేదు. అంతా ఎక్కడెక్కడో కొమ్మలు అన్నీ తెచ్చేసి అమ్మేస్తున్నారండి. అందులో పనికొచ్చింది ఒక్కటి కూడా లేదనమాట. సరే దేవుడికి అమ్ముతున్నారు కదనే ఉద్దేశంతో మా ఇంటి దగ్గర తులసి పత్రి, ఆ తర్వాత మారేడు పత్రి, తక్కినవి ఉసిరి పత్రి, ఇలాంటివి 4-5 రకాలు, 5-6 రకాలు అయితే నాకు తెలిసినవి నేను తెచ్చుకున్నానండి. తక్కినవి మార్కెట్లో కొనుక్కున్నవే తెచ్చుకున్నాను. అవన్నీ ఆకులు తీసాను. పెద్ద పెద్ద రొమ్మలు కదా, చక్కగా ఆకులు తీసుకొని చక్కగా 21 పత్రి నామాలు చదువుకొని పత్రి అయితే వేసేసాను. ఆ తర్వాత స్వామివారికి ఏదైనా పూజలో దోషం ఉంటే క్షమించు నాయనా అనుకొని చక్కగా స్వామివారికి వేడుకుంటున్నాను. ప్రదక్షిణ చేసుకున్నాను. అలాగే మన ఆడవాళ్ళము మోకాళ్ళ మీద నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి చక్కగా ఒక పువ్వు పట్టుకొని చక్కగా నీళ్లు చల్లుకొని స్వామివారికి నైవేద్యం సమర్పయామి అనుకొని, స్వామి నైవేద్యాలు వండాను చక్కగా తినినాయనా అనుకొని మనసులో నేను అనుకున్నానండి. ఆ తర్వాత ఇగోండి పూజ అయితే చక్కగా అయిపోయింది. ఇగోండి పూజ అయితే చాలా చక్కగా అయిపోయిందండి. స్వామివారికి ఒకసారి క్షమాపణ చెప్పుకున్నాను. తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పొరపాటు చేస్తే క్షమించిన ఆయన అనుకొని వేడుకున్నానండి. ఆ తర్వాత మా అపార్ట్మెంట్లో కింద మేము మొన్న వీడియో పెట్టాను కదా, ఫస్ట్ సారి అందరము ఫ్లాట్స్ కొనుక్కునే వాళ్ళమేనండి. 11 మంది అండి. ఒక 2-3 రెంట్స్ కొన్నారనమాట. అందరూ ఓనర్సేనమాట. చక్కగా ఈ సంవత్సరం మంచిగా పూజ చేసుకున్నామండి. మార్నింగ్ నుంచి పూజ అంతా అయిపోయిందండి. మధ్యాహ్నం పూజ అంతా అయిపోయిన తర్వాత కిందకైతే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి చక్కగా స్వామివారికి డెకరేషన్ అయితే చేసుకుంటున్నామండి.
పెట్టండి అక్కడ.
ఎంత బాగా స్వామివారు అలంకరణ చేసుకున్నారో, మా గణేష్ కూడా చాలా అందంగా ఉన్నారండి. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందండి. ఆ తర్వాత ఇగోండి పువ్వులు కట్టిన వాళ్ళు పువ్వులు కట్టడము, ఆ తర్వాత చక్కగా మనిషి ఒక పని చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకున్నామండి. చాలా చక్కగా అనిపించింది. ఏ ఏ సందర్భంలో అయినా సరే కలిసిమెలిసి మనం ఏ పని చేసినా సరే అందులో ఆనందం వేరేగా ఉంటుందన్నమాట. మా అపార్ట్మెంట్లో అందరము ఒక్కలాగే ఉంటామండి. ఒక్కొక్క అపార్ట్మెంట్లో కొంచెం ఈగో ఫీలింగ్స్ ఉంటాయన్నమాట. అలా లేదండి, మా అపార్ట్మెంట్లో అందరము ఒక తల్లి బిడ్డల్లాగే ఉంటున్నామన్నమాట. చాలా చక్కగా అందరము షేర్ చేసుకుంటాము. ఏదొచ్చినా సరే ఇది ఇలా చేసుకోవాలి, అది అలా చేసుకోవాలి అని అందరము చక్కగా మాట్లాడుకొని చక్కగా చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇగోండి స్వామివారికి అయితే చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాము. మధ్యాహ్నం నేను భోజనం చేసి వచ్చిన తర్వాత కిందకైతే వచ్చేసానండి. మధ్యాహ్నం నేను 1:30 2 అయ్యిందండి కింద సెల్లారికి దిగి. ఆ తర్వాత 4:30 వరకు అక్కడే అన్నీ స్వామివారికి డెకరేషన్ చేసినంత వరకు అక్కడే ఉన్నామండి. ఇగోండి స్వామివారికి పూర్తిగా అయిపోయిన తర్వాత ఒక్కసారి మీరు చూసేయండి. ఆ తర్వాత స్వామివారికి సాయంత్రంకి అక్షతలు అయితే ఇక్కడ కలుపుతున్నానండి.
అక్షతలు స్వామివారికి 5 రోజులు మేము ఉంచుతామండి. అందుకోసం 5 రోజులకి సరిపడినట్టుగా ఇక్కడ అక్షతలు అయితే కలుపుకుంటున్నామండి. కలిపేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నాము. అన్నీ అయ్యవారి
పంతులు బాబు గారు వచ్చేసరికి మేము అన్నీ సిద్ధం చేసుకుంటున్నామండి. పంతులు బాబు గారు లిస్ట్ రాశారండి. అందులో కొన్ని మాకు అర్థం కాలేదు. అప్పుడప్పుడు పంతులు బాబుకి ఫోన్ చేసి బాబు ఇదేంటి అదేంటి అడిగాము. అక్కడే అందరము నవ్వుకొని హ్యాపీగా స్వామివారి దగ్గర కూర్చొని అన్ని పనులైతే సక్రంగా చేసుకున్నామండి. ఇగోండి ఇక్కడైతే అక్షతలు అన్నీ నేను కలిపేసి ఒక పక్కన పెట్టాను. అక్కడ మా ఫస్ట్ ఫ్లోర్ ఆంటీ అండి. ఆంటీ కూడా చక్కగా ప్రమిదలకి చక్కగా పసుపు రాసి బొట్టులు పెట్టి అన్నీ ఆంటీ చేశారు. మనిషి ఒక పని అయితే మేము చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ సంవత్సరం. అందరము కలిసిమెలిసి ఒక దగ్గర పూజ చేసుకుంటే ఆ ఆనందం వేరు కదండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి.
అక్షతలు కలిపేసామండి. ఆ తర్వాత ఇగోండి పువ్వులతో చక్కగా డెకరేషన్ కూడా చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత స్వామివారి దగ్గర ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ సంవత్సరం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. స్వామివారి సేవ అలా చేస్తూ ఉంటే ఇగోండి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ స్వామివారికి దండ ఉంది కదండి, పూలదండ, ఆ దండ కూడా చక్కగా స్వామివారి మెడలో పంతులు బాబు గారికి అడిగామండి. బాబు మీరు వచ్చేసరికి ఏ ఏ పనులు చేయాలని అడిగితే స్వామివారు పంతులు బాబు గారు అన్నీ చెప్పారనమాట. ఆ బాబు చెప్పిన ప్రకారమే మేము అన్నీ ఫాలో అవుతున్నాము. ఇక దండ కూడా చక్కగా మా అందరం కలిసి వేసేసామండి. దండ వేసేటప్పుడు చక్కగా అందరినీ కాపాడినైనా మా ఫ్లాట్లో మొదటిసారి నీ పూజ చేసుకుంటున్నాము, చక్కగా ఎటువంటి విఘ్నాలు లేకుండా చల్లగా కాపాడినాయన అనుకొని అందరం ఒకసారి మనసులో తలుచుకున్నామండి. చక్కగా వేసేసాము. ఈ చక్కగా అయితే దండ వేసేసామండి. చాలా హ్యాపీగా ఉంది. నలుగురుము కలిసి ఇలా పని చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఇగోండి ఇక్కడైతే దండ అయితే వేస్తున్నాము. ఆ తర్వాత పంచి కూడా కట్టేసామండి. అంటే స్వామివారికి పట్టు పంచి కూడా తెచ్చాము, చక్కగా కట్టేసాము. ఆ తర్వాత ఇగోండి మొత్తం పూజ అంతా అయిపోయింది. సాయంత్రం అయితే పంతులు బాబు గారు వచ్చారు. పంతులు బాబు గారు వచ్చి అతని పనిలో అతను చక్కగా స్వామివారికి ఏ ఏ బొట్లన్నీ పెడుతున్నారనమాట. ఆ తర్వాత ఇక్కడ మేమైతే పూజ చేసేటప్పుడు వీడియో తీయలేకపోయాము. ఎందుకంటే అందరము పూజలో కూర్చున్నాం కదా, అసలు వీడియో ప్రసక్తే లేదు. చక్కగా అందరం కలిసి భక్తి శ్రద్ధలతో కథ, ఆ తర్వాత అంత బాగా విన్నామండి. సంపూర్ణంగా అయితే పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇగోండి లడ్డు అయితే 5 కేజీలు అయితే మేము తీసుకున్నాము మా ఫ్లాట్కి తగినట్టు. ఆ 5 కేజీల లడ్డు అనమాట మేము స్వామివారి దగ్గర అయితే నమస్కారం చేసుకొని ఒకసారి పెడుతున్నాము. పైన పంతులు బాబు గారు లడ్డు పైన పెట్టియండమ్మా అని చెప్పారు. అందుకోసం అక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఆంటీ అంకుల్ అయితే మొదటి పూజగా చేసుకున్నారు, వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఆ లడ్డు అయితే పైన ఆ లడ్డు స్వామివారి చేతిలో పెట్టే ముందు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకసారి పంతులు బాబు గారు నమస్కారం చేసుకొని ఆ లడ్డు అయితే చేతిలో పెట్టమ్మని అన్నారు. ఇగోండి లడ్డు అయితే పట్టుకున్నాను. మొదటి పూజగా ఫస్ట్ ఫ్లోర్ ఆంటీ అంకుల్ అయితే కూర్చున్నారండి. వాళ్ళు కూడా పట్టించుకొని పైకి అయితే వెక్కారు. ఇగోండి లడ్డు అయితే వినాయకుడి చేతిలో అయితే మేము పెట్టేసామండి. మేము వినాయకుడు అనేది 5 రోజులు అయితే ఉంచుకుంటామండి. ఆదివారం అయితే స్వామివారికి నిమజ్జనం అయితే చేస్తాము. ఇగోండి స్వామివారికి చక్కగా ఆ చేతిలో లడ్డు సరిగ్గా సరిపోయిందండి. తర్వాత పూజ అంతా సంపూర్ణంగా చేసుకున్నామండి. పూజ చేసేటప్పుడు ఎవ్వరు వీడియో తీయలేదు, నాకు అసలే గుర్తు.
పూజ చేసేటప్పుడు ఎవరము వీడియో తీయలేదండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకున్నామండి. అక్కడే అందరము ప్రసాదాలు వండాము కదా, అందరము అక్కడే ఆకుల్లో వేసుకొని చక్కగా తిన్నామండి. తినేసి కాసేపు చక్కగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత ఇగండి ఇంటికి వచ్చే ముందు చక్కగా స్వామివారికి మళ్ళొక్కసారి ధూప్ టిక్స్తో చక్కగా అక్కడ ధూప్ టిక్స్ అయిపోయావండి స్వామివారి దగ్గర. మళ్ళీ ధూప్ టిక్స్ అయితే వెలిగించాను, అంటే అగరబత్తులు వెలిగించాను. అక్కడ బొట్టు పెట్టుకొని వచ్చేసాను అనమాట. అందరము మా ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరం అయితే అక్కడ ఫొటోస్ అయితే తీయలేదు. అక్క మీరు వీడియో తీయడం మర్చిపోయారు అక్క అని అన్నారనమాట కొంతమంది. అంటే పూజ వీడియోస్ అంటే స్వామి మనం అందరం కూర్చున్నట్టుగా పంతులు బాబు పూజ చేసినట్టుగా వీడియో ఎందుకు అక్క తీయలేదు అని అన్నారు. అప్పుడు నాకు గుర్తు వచ్చిందనమాట, అయ్యో వీడియో తీయలేకపోయినాయి మనం పూజ చదివేటప్పుడు అని. అసలు గుర్తులేదనమాట. పూజలో అలాగా నేను ఉండిపోయాను అనమాట. పూజ అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం.